అందరికీ నమస్కారం. ఈరోజు rayachoti పట్టణంలో అభివృద్ధిలో భాగంగా ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ అలాగే సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇక్కడ రామాపురంలో సుమారు యాభై రెండు లక్షల రూపాయలతో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో సీసీ రోడ్డు నిర్మాణం జరగడం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామసీమల్లో అయితేనే మున్సిపాలిటీల పరిధిలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గత ప్రభుత్వంలో అడపాదడపా ఇచ్చిన గ్రాంట్లన్నిటినీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు చెల్లించి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో అభివృద్ధి పథకాలు తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మున్సిపాలిటీల పరిధుల్లో కూడా సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ముఖ్యంగా rayachoti విషయానికి వస్తే గత పది సంవత్సరాల నుంచి rayachoti పట్టణం చాలా అభివృద్ధి చెందింది. వేగవంతమైన అభివృద్ధితో చాలా ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు లేవు. ఇప్పుడు ఒక ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసే పనిలో ఉన్నాము. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎనభై వేలు జనాభా మించిన మన rayachoti పట్టణానికి త్వరలోనే సుమారుగా ఇరవై కోట్ల పైన నిధులు తెచ్చేదానికి ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. దానిలో భాగంగా పట్టణంలో కొత్తగా ఏర్పడిన కాలనీలు అలాగే స్లమ్లు ఏదైతే ఉన్నాయో ఆ ఏరియాల్లో కూడా యుద్ధ ప్రాతిపదికన సీసీ రోడ్లు అలాగే డ్రైనేజ్ నిర్మాణం చేపడతామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతమైనాయో ఆ స్థలాలను కూడా రెవెన్యూ వాళ్ళ దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. కలెక్టర్ యొక్క నేతృత్వంలో వచ్చే వారంలోనే దానికి ఒక కమిటీ వేస్తున్నాం. దానిలో భాగంగా ఐదు సెంట్లు పైన ఎక్కడైనా అన్యాక్రాంతమయ్యి లేకపోతే వేరే వాళ్ళ ఆధీనంలో ఉన్న భూములను కూడా ప్రభుత్వం మున్సిపాలిటీ పరిధిలోకి తీసుకొని వచ్చి అక్కడ చిన్న పార్కులను కూడా ఏర్పాటు చేసేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు rayachoti పట్టణానికి సంబంధించి కరెంటు విషయంలో గతంలో పోలిస్తే ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎక్కడైతే లో వోల్టేజ్ సమస్యలు ఉన్నాయో అక్కడ కూడా కొత్త ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది. ముఖ్యంగా కొత్తపల్లి ప్రాంతం ఏదైతే ఎక్కువ జనసాంద్రత ఉందో ఆ ప్రాంతంలో కూడా ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ భారీ వర్షాల వల్ల పట్టణంలో ఎక్కడైతే డ్రైనేజీలు ఉప్పొంగి అక్కడ ప్రమాదాలకు గురవుతున్నామో ఆ ప్రాంతాలను కూడా మున్సిపాలిటీ వాళ్ళు గుర్తించడము, రేపు రాబోయే నిధుల్లో కూడా ఆ రెండు మూడు స్పాట్లు ఏవైతే డెడ్లీ స్పాట్స్ ఉంటాయో ఆ స్పాట్లను కూడా అక్కడ రేపు వచ్చే వరదను గుర్తించి ఏ విధమైన సమస్యలు లేకుండా ఎంక్రోచ్మెంట్ ఉన్నా కూడా ఆ సంబంధిత ఎవరైతే ఆ గృహాల వాళ్ళు ఉంటారో వాళ్ళతో కూడా చర్చించి ఎక్కడ ఏ విధమైన విద్వేషాలు లేకుండా rayachoti పట్టణంలో అలాంటి కట్టడాలను కూడా తొలగించి రెవెన్యూ వాళ్ళు అలాగే మున్సిపాలిటీ వాళ్ళు ఒకే తాటిపైకి వచ్చి అక్కడ కూడా ఆ డ్రైనేజ్ నిర్మాణం చేపడతామని తెలియజేసుకుంటూ ఏ విధమైన సమస్యలు లేవనెత్తకుండా rayachoti పట్టణంలో వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ సీసీ రోడ్లు అలాగే డ్రైన్స్, పార్క్స్ అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు rayachoti పట్టణంలో ఏ ఏ ప్రాంతాలకైతే వెలిగిళ్ళు నీళ్లు వస్తున్నాయో ఆ ప్రాంతాలకు కూడా ముఖ్యంగా గత ప్రభుత్వంలో అనాగరిక చర్యలు వాళ్ళు ఏమంటే ఆ రోజు rayachoti పట్టణంలో ఎన్ని ట్యాప్ కనెక్షన్లు ఉన్నాయి, ఇక్కడ స్టోరేజ్ కెపాసిటీ నీళ్లకు ట్యాంకులు ఎన్ని ఉన్నాయి, దానికి సంబంధించి సరైన ప్రణాళిక లేకుండా ఆ ప్రభుత్వంలో జరిగిన టెండర్లు కూడా అవి టెండర్లుగానే మిగిలిపోవడం, ఆ పై పైప్ లైన్ వర్కులు కూడా జరగకపోవడంతోనే ఈ రోజు రెండు రోజులకు మూడు రోజులకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి వెలిగిల్లు ప్రాజెక్టు నుంచి rayachoti పట్టణానికి సింగిల్ లైన్ ఒకటే ఉండడం ద్వారానే ఈ రోజు సమస్య లేవనెత్తుతోంది. దాన్ని కూడా అధిగమించి వెలిగిల్లు నుంచి ఇక్కడికి రెండో పైప్ లైన్ సుమారుగా ముప్పై ఐదు కోట్ల రూపాయలు అవుతుందని చెప్పారు. ఆ ముప్పై ఐదు కోట్ల రూపాయలను కూడా శాంక్షన్ చేయించే పనిలో మేమున్నాం. ఆ పైప్ లైన్ శాంక్షన్ అయినప్పుడు తప్పకుండా rayachoti కి రెండు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చే రోజు కూడా దగ్గరలో ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.